నమస్కారం ప్రజలారా. గత కొద్ది రోజుల నుంచి మన తెలుగువారు ప్రపంచవ్యాప్తంగా ఎక్కడున్నా కూడా ఒకటే మాట ఆలోచన చేస్తారు, ఒకటే మాట మాట్లాడుకుంటారు ఇద్దరు కలిసినా కూడా. ఏంటంటే శ్రీవారి ప్రసాదంలో మన జగనన్న ఏ విధంగా కల్తీ చేశాడో, అదేవిధంగా అన్నప్రసాదంలో కూడా భోజనాలు పెట్టే కాడ కూడా ఏ విధంగా నాణ్యతగా లేనటువంటి ఈ సరుకులు తెచ్చి పెట్టినాడో గతంలో మనందరం కూడా కొన్ని వీడియోలు చూసాం, వివిధ మాధ్యమాల్లో కూడా ప్రసారాలు అయితే అయినాయి. ఇప్పుడు పరిస్థితి ఏంది, మళ్ళా సీమరాజు ఎందుకు వచ్చాడురా అంటే మా అన్నకి ఏడో డ్యామేజ్ జరుగుతుంది, మా పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. సరే, మా పార్టీ వాళ్ళు చేసిన తప్పే, మేము నేను ఒప్పుకుంటా కదా, ఎందుకంటే మేము తప్పు చేసినామని ఒప్పుకునేదానికి కూడా కలేజా ఉండాలా, దిల్లు ఉండాలా, అది మా అన్నకు లేదు, నాకు ఉండాది, నేను అందుకే వచ్చినా చెప్పేదానికి. ఇప్పుడు ఏంది కథ అంటే, శ్రీవారి లడ్డులో ప్రసాదంలో జంతువుల కొవ్వును కలిపి అదే నెయ్యి అని అనుకునేట్టుగా మా వాళ్ళు దాన్ని ఏ విధంగా ప్రసారం చేశారో, ఏ విధంగా అయితే ఐదు సంవత్సరాల పాటు ఏ విధంగా సొమ్ము చేసుకున్నారో, ఏ విధంగా అమ్మినారో, వ్యాపారం చేసుకునే దానికే వైవి సుబ్బారెడ్డి గారు వచ్చారు, వ్యాపారం చేయనే కరుణాకర్ రెడ్డి కూడా టీటీడీ చైర్మన్గా అయినాడు అనేది మనం ఒకసారి బ్రహ్మాండంగా ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే గతంలో తిరుమల పైన ఏ విధంగా అసత్య ప్రచారాలు, అసత్య ఆరోపణలు చేసినారో మా పార్టీ వాళ్ళు, మేము అది చేసినాం, మేము ఇది చేసామన్నారు, ఏమి చేసి ఉంటే మనకి ఇప్పుడు వీడికి వచ్చింది బతుకు అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన అయితే చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా చూసుకుంటే ఇప్పుడు గతంలో క్యూ లైన్లో కూడా ఎవరైనా ఆడబిడ్డలు, ఎవరైనా పిల్లలు ఉంటే వాళ్ళకు పాలు అందించేవాళ్ళు, ఏదో సాంబార్ రైస్ అదో ఏదో పెట్టేవాళ్ళు, అవన్నీ కూడా గతంలో జరిగినాయి. మేము అధికారంలోకి వచ్చినాక అవన్నీ కూడా క్యాన్సిల్ అయిపోయింది. అన్నా క్యాంటీన్లో పెరిగి దొరికిన వాళ్ళు ఇది ఒక లెక్క, అది మాకు మాకు వేరే విషయం. దీని మీద ఇప్పుడు ప్రస్తుతము ఏమి నడుస్తుందిరా అంటే, తిరుమల తిరుపతి దేవస్థానం అన్నప్రసాదాల కానించి లడ్డు కానించి ఏ విధంగా అవినీతి జరిగిందనేది ఆంధ్రజ్యోతిలో అయితే ఒక కథనం వచ్చింది. ఆ కథనానికి మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి నేను ఖచ్చితంగా ఒక వీడియో విశ్లేషణ చేద్దామనేసి ఈ వీడియో. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, మీ అభిప్రాయాన్ని కూడా తప్పకుండా అయితే తెలియజేయండి. ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనం ఇది, శ్రీవారి లడ్డు పైన. సరే, ఏంది కథ? అన్నకు బ్రహ్మాండంగా అద్దాలు వేసారు, బ్రహ్మాండంగా ఉన్నాడు. ఎంత అపచారమా? ఎంతైనా అపచారమే జరుగుతుంది. గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా అపచారాలు జరిగినాయి. ఎన్ని హిందూ దేవాలయాలు కూలగొట్టినారు. ఆంజనేయ స్వామి విగ్రహం పోయింది, ఏమైతుంది పోతే, ఆంజనేయ స్వామి చేయి పోయింది, ఏమైతుంది పోతే అన్నటువంటి కొడాలి నాని మా పార్టీ వాళ్ళే కదా. మరి హిందూ దేవాలయాల మీద ఎన్ని దేవాలయాల్ని కొల్లగొట్టాడు మా అన్న అధికారంలోకి వచ్చిన తర్వాత.
అది కూడా ఒకసారి ఆలోచన చేసుకోండి. దేశమంతటా లడ్డుపై గగ్గోలు, దేశమంతటా కాదు ప్రపంచంలో మన తెలుగువారు ఎక్కడున్నా కూడా ఎందుకు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఇంత లుచ్చా పనికి దిగజారినాడు, ఇంత అవలే పనులు చేస్తున్నాడు, ఒక దేవుణ్ణి ఒక ఒక దేవుడి దగ్గర కూడా ఎందుకు ఇటువంటి కకృతి అని చెప్పి ఆలోచన చేస్తున్నారు. కొంతమంది దేవుడితో పెట్టుకున్న వాళ్ళు ఏడగుట్టల్లో కలిసినారు, ఎవరెవరు మాంసం ముద్దలో మూటలు కట్టినారు కూడా మనం చూసాము. సరే అన్ని కాదు, కొవ్వు కలిసిన నెయ్యితో అన్నప్రసాదాల జగన్ నిర్వాహకంపై సర్వతా బగ్గు. సిబిఐ విచారణకు పెరుగుతున్న డిమాండ్ ఖచ్చితంగా పెరుగుతుంది. మన మీద సిబిఐ కేసులు లేకుండా ఉంటే కదా, మన మీద ఎన్ని కేసులు సిబిఐ కేసులు ఉన్నాయి, ఈడీ ఎన్ని ఉన్నాయి, దేశద్రోహం కేసులు ఎన్ని ఉన్నాయి, ఎన్నేళ్ళు జైల్లో ఉన్నాం, ఇదే మాకేం కొత్తగా ఏ మాకేం భయపడాల్సిన పని ఏం లేదులే. శ్రీవారి లడ్డును అపవిత్రం చేసిన వైనం దేశాన్ని కదిలించింది. స్వామి భక్తుల నుంచి ప్రముఖుల దాకా అందరి అందరూ చెలించిపోతున్నారు. నాటి జగన్ ప్రభుత్వంపై నిర్వాహకంపై బగ్గుమంటున్నారు. సిబిఐ విచారణ కోరుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు పలువురు లేఖలు రాస్తున్నారు. దిద్దుబాటు ప్రారంభించిన సర్కారు తిరుమల సంప్రోక్షణకు ఆదేశించింది. ఆదేశించిందంటే అన్న ఖచ్చితంగా అద్దాలే పెడతారు. ఎందుకంటే కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామితో పెట్టుకున్న వాళ్ళంతా అడుగుపోయినారు. ఏమైంది కథ, ఏంది కార్ఖాన అనేదంతా గతంలో జరిగిపోయినాయి, అవన్నీ కూడా చూసినారు. ఈరోజు ఈరోజు ఈ భూమన కరుణాకర్ రెడ్డి ఉన్నాడు, వైవి సుబ్బారెడ్డి ఉన్నాడు, వీళ్ళు ఎందుకు మాట్లాడాలా బయటకు వచ్చి దాని మీద ఏమన్నా మాట్లాడితే అది ఇది అంటారు. మీరు గతంలో బెంగళూరు నుంచి వచ్చున్నటువంటి నెయ్యిని దేనికైతే మీరు ఆ అగ్రిమెంట్ని క్యాన్సిల్ చేయాల్సి వచ్చింది అంటే మన కమిషన్ లీకంటే మనం ఏమైనా దేనికైనా దిగజారేదేనా, ఏమైనా పని అది? సరే కానివ్వండి. లడ్డు కల్తీపై కేంద్రం సీరియస్, రంగంలోకి దిగిన నడ్డా బాబుకు ఫోన్, కేంద్ర స్థాయిలో విచారిస్తామని వెల్లడి. ఇది కుట్ర, దోహం, ఘోరమైన నేరం. అవును, మేము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఐదు సంవత్సరాల్లో ఇది కుట్రలు జరిగినాయి. సఫాయిగా కుట్రలే, అన్ని కుట్రలే కదా. ఇప్పుడు chandrababu నాయుడు గారు లోపల పెట్టినప్పటి నుంచి కుట్రే, అంతకుముందు కుట్రే. యువగళం పాదయాత్ర చేశాడు ఆయన లోకేష్ బాబు, ఏడ ఏ విధంగా ఇబ్బంది పెట్టావో అది కుట్ర కాదా? అదేవిధంగా ద్రోహం, మేము ఇచ్చిన హామీలేంది, మేము ఏం చేసినాం ప్రజలకు, ఎన్ని లక్షల కోట్ల రూపాయల అప్పులు తెచ్చినాము, రాజధాని ఏమైంది, పోలవరం ఏమైంది, రాష్ట్రంలో ఎక్కడైనా సరే నిరుద్యోగులకి ఎక్కడైనా మేము ఉద్యోగాలు ఇచ్చినామా? మరి అది ద్రోహమే కదా, ఘోరమైన నేరం. మా మీద లేని నేరాలు ఏమున్నాయి? మా పార్టీలో ఉండే వాళ్ళందరూ కూడా ఎర్రచందన స్మగ్లర్లు, డకాయిట్లు, బఫూన్లు, అవులేగాళ్ళు, లంగాగాళ్ళు, పకీర్గాళ్ళు అందరూ మా దాంట్లోనే ఉంటారు. మరి ఇదేంది, ఇది ఘోరమైన నేరం. మేము చేసేదే నేరాలు. జగన్ రెడ్డి, ధర్మారెడ్డిలను శిక్షించాల్సిందే. అమిత్ షా సుప్రీం సీజేలకు పలువురికి లేఖ, సుప్రీంకోర్టు జోక్యం కోరుతూ పిటిషన్, సిబిఐ విచారణకు కేంద్రాన్ని కోరాం. షర్మిల అడక్క షర్మిల కూడా వచ్చింది మళ్ళా.
ఇప్పుడు chandrababu నాయుడు ఒక పోరు, ఇటు మళ్ళీ ఈయన pawan kalyan ఒక పోరు, కేంద్రం నుంచి ఒక పోరు అయిపోయా. ఇప్పుడు మళ్ళా శరీరంలో రంగంలోకి దిగింది. ఇంకేం చేస్తాం ఇప్పుడు మేము? సరే ఏం చేయాలి, ఏమి చేయను కూడా ఏం అర్థమవుతుందో అర్థం కాలే మాకు. మరి భక్తులతో ఆటలు, కొంప ముంచిన రివర్స్ టెండరింగ్ ఖర్చు తగ్గిస్తామని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో గొప్పలు, లడ్డులకు నాణ్యత గాలికి, ఇప్పుడు లే ఇప్పుడంతా సేఫు, భక్తులకు నాణ్యమైన నెయ్యితో లడ్లు. ఓకే, బాగానే ఉన్నది కథ. ఇప్పుడు దీనికి ఏం చేద్దాం జగనన్న? మనం అధికారంలోకి వచ్చిన తర్వాత మనం ఏమి హామీలు ఇచ్చినాము, వాటిని మనం ఎంతవరకు నెరవేర్చగలిగినాము, ఏంది కథ అంటే ఏమి లేదు, ఆడ శూన్యమే ఉండదు. సో అందుకు నేనేం చెప్తానంటే, ఏది ఏమైనప్పటికీ కూడా మన ప్రభుత్వం అయితే తప్పు చేసిందని చెప్పి మనం బహిరంగంగా ఒప్పుకుంటే దేవుడైనా క్షమించాడని మరొకసారి తెలియజేసుకుంటూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.